Young tiger N T R, Indian iconic star Hrithik రోషన్ల కాంబినేషన్లో యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్పై ఆదిత్య చోప్రా తెరకెక్కించిన మూవీ war two. ఈ సినిమా ఆగస్ట్ పద్నాలుగున రిలీజ్ అయింది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్లు war 2 మీద అంచనాలు పెంచేసిన సంగతి తెలిసిందే. ఇక అభిమానులకు స్పాయిలర్ల గురించి హీరోలు రిక్వెస్ట్ చేశారు. war 2 సినిమాను ఎంతో ప్రేమతో, ఎంతో కష్టపడి తెరకెక్కించాం. ఎంతో ప్యాషన్తో చేసిన ఈ మూవీ అభిమానుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాటిక్ దృశ్యాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి అందరూ థియేటర్లలోని సినిమాను చూడండి అని, దయచేసి సినిమాలోని సీక్రెట్లు, ట్విస్ట్లను రివీల్ చేయకండి, స్పాయిలర్లను ఆపండి. ఇది మీడియా, ప్రేక్షకులు, అభిమానులను మేము రిక్వెస్ట్ చేస్తున్నామని చిత్ర హీరోలు రిక్వెస్ట్ చేశారు. మీరు వార్ టూని మొదటిసారి చూసినప్పుడు అనుభవించినంత ఆనందం, థ్రిల్, వినోదాన్ని మిగతా వారు కూడా అనుభవించాలి. స్పాయిలర్లు, సీక్రెట్లు, ట్విస్ట్లు రివీల్ చేయడం వల్ల మిగతా వాళ్లకు ఆ అనుభూతి, అనుభవం ఉండదు. దయచేసి war 2 కథను రహస్యంగా ఉంచండి అని ఎన్టీఆర్ తెలిపారు. ఇక war 2 ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా హిందీ, తమిళం, తెలుగు భాషల్లో విడుదలైంది. భారీ అంచనాలతో తెరకెక్కిన ఈ మూవీ కోసం అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.